అన్నా మీరు డౌన్ అవ్వండి అన్న ఫ్రంట్.
రాము భాయ్ నీ చేయి అవుద్దా?
Hello hi.
మాట్లాడు సార్. బిగ్ బాస్ జర్నీ ఎలా అనిపించింది sir?
Bigg Boss journey next level bro. దాన్ని నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటా. లైఫ్ లో ఆ, చాలా నేర్చుకున్నా. అంటే బిగ్ బాస్ వచ్చి ఇంకా నేర్చుకున్నా. సో ఒక బిగ్ బాస్ టీచర్ అని చెప్తే
ఫోన్ భయ్యా, ఫోన్ అది ఫోన్ తీయాలి.
టీచర్ చెప్పాలి, చెప్పొచ్చు బిగ్ బాస్ బ్రో.
ఫోన్
తెలుగు ఆడియన్స్ కి I love you అని చెప్తా. ఇంకేం చెప్పలే, ఆ, ఎన్ని చెప్పినా తక్కువనే. నా అగ్రెషన్ కి నేను థర్టీన్ వీక్స్ వచ్చాను అనేది నాకు షాకింగ్ గా ఉంది. ఆ, ఈ అగ్రెషన్ ని తట్టుకొని నన్ను సేవ్ చేసుకొని థర్టీన్ వీక్స్ తీసుకొచ్చారు. అదే పెద్ద నా లైఫ్ లో అచీవ్మెంట్ అని అనుకుంటున్నా. ఆ, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి I love you, I love you, I love you.
అడుగురిగా bus అయిపోయిందా?
పైన కూర్చొని అటు ఇటు ఊపుతావేంది ముడ్డి?
నాకు ఫ్రెండ్షిప్
నేనా నాకు వన్
కదలకు అట్లున్నావు.
ఫ్రెండ్షిప్ కన్నా హీస్ లైక్ my brother. నేను నిఖిల్ని అన్నలాగా చూసిన. ఆ, దాంట్లో ఫేక్ అనేది ఒక్క పర్సెంట్ కూడా లేదు. Purely genuine. ఒక మంచి బాండ్ క్రియేట్ అయింది బిగ్ బాస్కి వెళ్ళి. ఫస్ట్ నాకు ఒక మంచి ఫ్రెండ్ అనేది దొరికింది నాకు నిఖిల్ సైడ్ నుంచి ఫ్రెండ్షిప్ దొరికింది. సో అది కంటిన్యూ అయింది, ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా ముందు కూడా అలాగే ఉంటుంది.
అన్నా నబీల్ ఎలా ఆడుతున్నారు? నబీల్
నబీల్ నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నాడు బ్రో.
ఉమ్.
Share share.
ఉమ్.
అన్న విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
అన్నా నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్
నబీల్ సూపర్ ఆడుతున్నారు బ్రో. నబీల్ షేర్ లాగా ఆడుతున్నారు.
ఉమ్.
కొంచెం వేరే వాళ్ళు వచ్చి ఇలా ఇలా చెప్పినప్పుడు కొంచెం డౌన్ అవుతారు తప్ప నబీల్ చాలా క్లారిటీ ఉంది. అఫ్ కోర్స్ టాప్ ఫైవ్ లో ఉంటారు ఉంటారు. I I wish good for Nabeel. And Nabeel actually
Vishnu ఉంటుందా టాప్ ఫైవ్ లో? విష్ణు ఉంటుందా?
Vishnu ఉంటది.
మిస్ అవుతారా? మిస్ అవుతారా విష్ణుప్రియ బాగా?
అందరు మిస్ అవుతారు బిగ్ బాస్.
ఉమ్. అంటే విష్ణుప్రియ మీకు స్పెషల్ కదా అన్న?
అందరు స్పెషల్. నిఖిల్, విష్ణు, యష్మి,
ప్రేరణ,
సోనియా.
సోనియా, ఇంకెవరు మిస్?
అన్న
నబీల్
ప్రేరణ, ప్రేరణ.
అన్న సోనియా పేరు చెప్పకుంటే పక్కనే ఉండి కొట్టేస్తా అని చెప్తున్నారన్న.
లేదు, నా విష్ణు, సోనియా గారు, నేను, నిఖిల్ స్టార్టింగ్ లో ఫ్రెండ్స్ గా ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ
Hi hi hi.
ఆ పిలిపించండి సార్ పైకి.
Shekhar Basha jovial person. కొన్ని కొన్ని టైంలో ఇరిటేట్ అయ్యేది, ఎందుకంటే సీరియస్ గా ఏమైనా గొడవ పడుతుంటే దాంట్లో ఒక జోక్ చెప్పేవారు, అది కొంచెం ఇరిటేట్ అయ్యేది ఆ టైంలో. But as a person is very honest అనిపిస్తుంది నాకు, and very jovial person. I love I like it.
తేజకి reason చెప్పమంటే నెక్స్ట్ నామినేషన్ పాయింట్ వేసి చెప్తున్నారు కదా, ఎప్పుడైనా చెప్తారు మా ఇద్దరు బయటకు వచ్చారు కదా.
తేజగా
బ్రో బ్రో బ్రో
కాదు ఏంటని అదే నేను కంప్లైంట్ లో రాశాను కదా, యాజ్ ఎ ప్లేయర్ నువ్వు మంచిగానే ఉన్నావు, బట్ it's honest గా లేవు అంట.
అవును అవును,
అంటే నీకు తెలుసు నువ్వు మిస్టేక్ చేసావని, బట్ అయినా కూడా నువ్వు ఫ్యూచర్ అబద్ధంలో కవరప్ చేసుకున్నావు.
కవరప్ చేసి
అదే నామినేషన్ పాయింట్ అదే. But as a player is very good. నాకు అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఒక తెలివి ఉన్నవాడు ప్లేయర్ రా, మైండ్ మైండ్ గేమ్ మంచిగా ఆడతారని అనిపించిందే తేజ చూసి. తేజ చూసి యాక్చువల్ నేర్చుకున్నా బిగ్ బాస్ ఇంట్లో నేను. Only personal point of view, personal నా పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూ మంచి ప్లేయర్.
me personal point of view. విష్ణు మరి మైసూర్ తీసుకెళ్తున్నారు, మీరు డిస్కషన్ చేస్తున్నారు కదా, మీరు కూడా ఇద్దరు కలిసి మాట్లాడుతున్నారు కదా తీసుకెళ్దామని.
మైసూరు నిఖిల్ వస్తారంటే ఖండితం తీసుకెళ్తా.
అన్నా అన్నా ఇప్పుడు సండే ఎపిసోడ్ లో విష్ణుప్రియ గారు గ్యాప్ లో ముద్దు పెట్టారు, అది కా- నిజమా అబద్ధం? నాకైతే ఏం అనిపించలేదు, చాలా ట్రోల్స్ వచ్చాయి.
ఏంటి
అంటే గ్యాప్ లో అంటే విష్ణుప్రియ గారు మీకు ముద్దు పెట్టారు కదా.
ఎలిమినేట్ అయినప్పుడా?
లేదు లేదు లేదు, సండే టాస్క్ లో గ్యాప్ లో
నేను సేవ్ అయ్యారని చెప్పి
ఆ గ్యాప్ లో కెమెరా ఎలా అనిపించింది అప్పుడు?
అంటే ఇలాంటివి చాలా జరిగి ఉంటాయి, ఏం గుర్తాలి.
గుర్తులేదు నాకు.
ఇది ఒక్కటే గుర్తులేదా మీకు? అబ్బా
సరే, లాస్ట్ లో మొన్న ఆటోలో టాస్క్ అది ఎలా అనిపించింది విష్ణుప్రియ మీరు?
అది చాలా టఫ్ టఫ్ అయింది కదా, అది చాలా టఫ్.
ఓ
యష్మికి ఎందుకు సపోర్ట్ చేయలేకపోయారు మీరు అప్పుడు?
చెప్పండి.
యష్మిని ఎందుకు నెట్టేశారు విష్ణుప్రియనే ఉంచి?
విష్ణుప్రియ అదేమైందంటే యష్మి దగ్గరలో ఉంది, అంటే నాకు దగ్గరకు ఇప్పుడు
అంటే సేవ్ చేయాలని తెలుసుకుని కూడా సేవ్ చేయొచ్చు కదా.
ఆ చేయొచ్చు. బట్ ఏమైందంటే తేజ రోహిణి వెళ్ళారు బయటికి, తర్వాత విష్ణు యష్మి ఉన్నారు, విష్ణు యష్మి ఉన్నారు, యష్మి నా దగ్గర ఇక్కడ వచ్చింది. సో ఈజీ అయింది పుష్ చేయడం. తర్వాత విష్ణు దగ్గర వెళ్ళా, తర్వాత విష్ణు పుష్ చేశాను.
చాలా అది అసలు అది ఫైటింగ్ గా లేదు మాకు చూడడానికి అయితే సీరియస్లీ.
ఎవరు
అమ్మాయి చాలా టఫ్ అవుతుంది.
ఏ టఫ్ ఫైట్ చాలా.
నార్మల్ గా ఫిజికల్ టాస్క్లు అబ్బాయిలతో ఆడినప్పుడు వేరే ఉంటుంది, మీరు విష్ణు గారు ఆడినప్పుడు మాత్రం వేరేలా ఉంటుంది.
సార్ ఆఫ్ చేయి, ఆన్ చేయ పైన ఇది ఇది మళ్ళీ ఆన్ చేయి.
మీకు ఎంజాయ్మెంట్ మాకు కూడా. మీకెలా
సాంగ్ వేసుకోవచ్చు బయట.
ఎంజాయ్మెంట్ ఏం లేదు అక్కడ, సీరియస్ రైవల్రీ ఏం లేదు కదా. సో ఫన్ ఫన్ లోనే, అంటే అమ్మాయి కదా, సో స్లోగానే పుష్ చేసి ఏం డిఫరెంట్ అనిపించింది నాకు తెలుసు.
బయట రోహిణి గారు కూడా.
ఆ.